రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు బ్రహ్మనాయుడు, తాయో సీడ్స్ company sales officer, Guntur జిల్లా. మనం వచ్చేసరికి పల్నాడు జిల్లా క్రోసూరు మండలం అసానాబాద్ అనే విలేజ్ లో ఉన్నామండి. ఇవాళ డేట్ వచ్చేసరికి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు అవుతుందనే టైము. మనం మా కంపెనీ వారి నూతన వెరైటీ తాయో two six two six అనే ఫీల్డ్ లో ఉన్నామండి. మల్టిపుల్ లొకేషన్ అండి ఇది. చాలా కొండ ప్రాంతము, నీళ్లు డాట్ కొంచెం నీళ్లు తక్కువ ఉన్న ఏరియా. కానీ ఈ సిచ్యువేషన్ లో కూడా ఈ క్వాలిటీ ఎట్లా ఉందనేది ఒకసారి తాయో టూ సిక్స్ ని గమనించగలరు రైతులు. మనం ఇంత ముందు కూడా రెండు మూడు వీడియోలు చేసి ఉన్నామండి మల్టిపుల్ లొకేషన్స్ లో. కానీ దానికి మించి ఇంకా ఈ వెరైటీ ఉందండి. చుట్టుపక్కల ఉన్న మిగతా వెరైటీలతో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉందండి. నల్లిని కానీ, తామర పురుగుని కానీ, త్రిప్స్ని కానీ ఎలాంటి తెగులు లేకుండా తట్టుకోగలిగింది ఈ వెరైటీ. ముందు ముందు మరిన్ని వెరైటీలు తాయో సీడ్స్ తాయో సీడ్స్ కంపెనీ వారి నుంచి రాబోతున్నాయి. మీకు ఎప్పటికప్పుడు మీకు రైతులకి పరిచయం చేస్తాము. సదా మన రైతు సేవలో తాయో సీడ్స్ కంపెనీ అండి. నమస్తే.